ఈ మధ్యన కాంగ్రెస్ పార్టీ మంత్రులు మాట్లాడుతున్నటువంటి తీరు చూస్తే జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ పార్టీకి ఓటమి తప్పదని వాళ్లకు ముందుగానే అర్థమైనట్టున్నది. భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడేటప్పుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు, హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మీ పార్టీ గురించి ఒక్కసారి నువ్వు ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది. Telangana రాష్ట్రానికి 12 సంవత్సరాలలో 12 లక్షల కోట్లు ఇచ్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ హైదరాబాద్ సిటీ డెవలప్మెంట్ కు 1,74,000 కోట్ల రూపాయలు ఈ యొక్క హైదరాబాద్ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకమైన నిధులు ఇచ్చింది. నీకు కావాలంటే ఒక్కొక్క పనికి ఏ తేదీని ఇచ్చినాం, ఎన్ని వేల కోట్లు ఇచ్చినాం, ఎక్కడ ఇచ్చినాం, ఎంత ఖర్చు అయింది, లెక్కలన్నీ మా దగ్గర ఉన్నాయి, చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నిన్న మొన్ననే సర్వేలు చేపించుకున్నారు, బయటపడ్డది మొత్తం. రోజు రోజుకు కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పడిపోతున్నది, ఇక అయిపోయింది పని అనిపోయి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ మీద, భారతీయ జనతా పార్టీ నాయకుల మీద మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. తెలియలేదా మీకు మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏం జరిగింది? ఈ రాష్ట్రంలో 3 ఎమ్మెల్సీ ఎన్నికలు పోటీ జరిగితే 2 ఎమ్మెల్సీ ఎన్నికలు భారతీయ జనతా పార్టీ గెలిచింది. వాటి నుంచే ఇంకా మీరు బయటపడలేదు. రేపు జూబ్లీ హిల్స్ లో కూడా మీకు అదే రకమైనటువంటి పరాభవం జరగబోతా ఉన్నది. భారతీయ జనతా పార్టీ శక్తి మీకు తెలియనట్టున్నది. ఉమ్మడి పాత ఉన్నటువంటి 10 జిల్లాల్ని పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మీకే ఇంత బలం ఉంటే 800 జిల్లాల్ని పరిపాలిస్తున్నటువంటి దేశంలో భారతీయ జనతా పార్టీకి ఎంత బలం ఉన్నదో ఇంటింటికి వెళ్ళినప్పుడు ఈ రోజు మాట్లాడుతూ ఉన్నారు హిందువులంతా కూడా. హిందువుల గుళ్ళు గోపురాలు కూల్చేసిన, హిందువుల మనోభావాలు దెబ్బతిన్నా ఈ జిల్లా మంత్రిగా నువ్వు హిందువుల మనోభావాలు దెబ్బతింటే కనీసం మాట్లాడవా? ఈ రోజు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఓట్ల కొరకే హిందువుల మనోభావాలను గౌరవించరు. హిందువుల ఆలయాలకు ఈ రోజు దేవాలయాలు కూల్చేసినా కూడా కనీసం మాట్లాడేటటువంటి పరిస్థితి లేదు. ఈ రోజు కేవలం ఎంఐఎం మద్దతిస్తున్నదన్న ఒక మాటతోనే ఈ రకమైనటువంటి అహంకారం మీకు వచ్చింది కదా. రేపు ఇదే జూబ్లీ హిల్స్ లో హిందువులంతా కూడా మీకు కర్రు కాల్చి వాత పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ మీద గాని, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి మీద గాని మాట్లాడేటప్పుడు ఒకటికి 2 సార్లు ఆలోచించాలా. ఇదే రకమైనటువంటి అహంభావమైనటువంటి అహంకార మాటలు మాట్లాడిన టీఆర్ఎస్ కు ఏం గతి పట్టిందో రేపు కాంగ్రెస్ పార్టీ కూడా గదే గతి పట్టబోతా ఉన్నది. జూబ్లీ హిల్స్ లో ఏ ఇంటికి వెళ్ళినా కూడా నిన్న జరిగినటువంటి మహాపాదయాత్రలో అన్ని ఇళ్లకు భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు వెళ్తే ఓపెన్ గా ఈ రోజు హిందువులంతా కూడా మాట్లాడుతా ఉన్నారు. మీకు ఆ బలమే కదా 20% బలం, 20% బలం ఎట్లుంటుందో 11వ తారీఖు నాడు జరిగేటటువంటి పోలింగ్ లో మీకు ఏర్పడుతుంది.